Hi guys, welcome to Surendra vlogs. అందరికీ నమస్తే. ఇక్కడ కనిపిస్తున్నది తామర పూలు అని అందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఎప్పుడు ఫ్లవర్స్ని అంతగా లైక్ చేసేటోని కాదు, కానీ ఎందుకో దీన్ని చూస్తే దాన్ని దగ్గరికి పోయి ఖచ్చితంగా తీసుకోవాలి, పెరకరాలని చెప్పి ఆసక్తి కలిగింది మనసులో. అయితే నేను ఇంతకుముందే లాస్ట్ టైం ఒకసారి చూసినా కానీ అంతగా ఇంట్రెస్ట్ లేక పట్టించుకోలేదు. ఈసారి ఇవి చూస్తే నా మనిషిని ఆకర్షించుకున్నాయి. ఇంకా ఏమైతే కానీ ఒకసారి తీసుకొద్దామని చెప్పి చెట్ల దగ్గరికి అయితే వచ్చినా గైస్. మొత్తానికైతే దిగి తీసుకురావడానికి పోతున్నా. కాళ్ళు మాత్రం నీళ్ళలో పెట్టేలో చల్లగా అనిపించింది గైస్. కానీ ఇంకా మొత్తానికి పాయింట్ తడిచిపోయినా కూడా అట్లా నేను తీసుకురానికి పోయినా, తీసుకున్నా మొత్తానికైతే. చూడండి గైస్, ఈ ఫ్లవర్స్ ఏం చేసినా అనేది ఒకసారి చూడండి లాస్ట్లో కూడా. మనకేం అంత యూజ్ అవ్వవు, కానీ దాన్ని ఎందుకు అనవసరంగా పారేయాలని చెప్పి ఏదో ఒక లాస్ట్లో ఏదో ఒకటి చేద్దామని చెప్పి ఒక పని అయితే చేసిన. అది చూడండి లాస్ట్లో ఏం చేసిన అనేది తెలుస్తుంది. గైస్ నీళ్ళలోకి దిగినాకైతే ఫ్లవర్స్ తీసుకున్న తర్వాత కనిపించింది దాంట్లో ఆ నీళ్ళలో స్నేక్ ఉందని చెప్పి. అది చిన్నగా కూడా లేదు, చాలా పెద్దగా ఉంది. చూడంగానే ఇంకా అక్కడ పోవాలన్నా ఇక్కడ పోవాలన్నా అర్థం కాక అట్లా స్టక్ అయిపోయినా. కానీ తర్వాత ధైర్యం తెచ్చుకున్నా, ఓ ఏం చేద్దాంలే నీళ్ళలో ఏం చేయదు కదా అని చెప్పి, భయం కాదులే అని చెప్పి ఊరికనే ఉన్నా. నీకు తర్వాత స్నేక్ కూడా చూపిస్తే చూడండి గైస్. ఫ్లవర్ చూడండి గైస్ ఎంత క్లియర్ ఉందో, క్లీన్గా ఉంది, చూడడానికి కూడా అందంగా ఉంది. చూడండి గైస్, అక్కడ కనిపిస్తుందా గైస్? ఫ్లవర్స్ మొత్తం ఉన్నాయి చూడు, ఎన్ని ఉన్నాయి చూడు, చూడ్డానికి అందంగా ఉన్నాయి గైస్. ఎందుకు అమ్మాయిలు ఇంత లైక్ చేస్తారు ఫ్లవర్స్ అంటే నాకు ఇప్పుడు అర్థమైంది గైస్ ఎందుకనేది. చూస్తుంటే ఇంకా పెరకాల దీనిలో అని చెప్పి అనిపించింది. ఇగో ఫ్రెండ్స్ స్నేక్ ఇక్కడ కనిపిస్తుందా మీకు? అసలు పెద్ద స్నేక్ ఫ్రెండ్స్, చిన్నది కూడా కాదు. నేను చూడంగానే షాక్ అయిపోయినా. ఇంకా దాంతో ఎందుకులే అని చెప్పి పక్కకు వచ్చేసిన గైస్. అవి ఆకులు లేచి లేచి పడుతున్నాయి చూడు, దాన్ని చూసి కూడా ఫస్ట్ భయపడినా. చూడ్డానికి ఇస్తరాకుల్లా ఉన్నాయి గైస్ ఆకులు మాత్రం. కింద కూడా క్లీన్గా ఉన్నాయి నీళ్ళు, అందులో చేపలు అవన్నీ కనిపిస్తున్నాయి గైస్. మీరు ఇలా ఎప్పుడైనా ఫ్లవర్స్ తీసుకున్నారో ఒకసారి, ఎప్పుడైనా ఇలాంటి అనుభవం ఎదురైంటే ఒకసారి కామెంట్ చేయండి గైస్. నాకైతే మస్తు ఎంజాయ్ అనిపించింది గైస్. చూడండి గైస్ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో, చూడడానికి అందంగా ఉంది. కానీ ఇంకేం చేస్తాంలే మనం ఏం చేస్తామని చెప్పి అనుకున్నా. కానీ లాస్ట్లో అయితే చూపిస్తా చూడండి ఏం చేసిన అనేది. ఒక్కటి ఒక్కొక్క కలర్లో ఉంది కదా, దాన్ని తీసుకొని అయితే పోయినా. తర్వాత ఇంకా తీసుకుపోయి ఎక్కడ పెట్టినా అనేది తెలుస్తుంది చూడండి ఒకసారి. చర్చి దగ్గర తీసుకుపోయినా, తీసుకుపోయి మరియమ్మ దగ్గర పెట్టేసిన. చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్.
ఏదో అనుకుంటే ఏదో అయిపోయింది, అసలు అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది ఇదంతా. తర్వాత ఇంకొక ఫ్లవర్ ఉండడంతో దాన్ని ఏం చేయాలో అర్థం కాక దాన్ని కూడా ఒక చిన్న పాప వెళ్తుంటే తీసుకుపోయి ఆ చిన్న పాపకి ఇచ్చిన లవ్ అని అడిగి, అవ్వ మీ పాపకి ఫ్లవర్ ఇద్దునా అంటే ఇవ్వు బాబు అని చెప్పింది. సర్లే అని చెప్పి ఆ చిన్న అమ్మాయికి ఇచ్చేసిన. తను భయపడింది ఫస్ట్, తర్వాత తీసుకోనంగా తీసుకుంది. ఫ్రెండ్స్, మీరు వీడియో ఇన్ వరకు చూసారంటే నా వీడియో మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. గాయస్, బ్రతికుంటే మళ్ళీ కలుద్దాం. Bye guys.